హబక్కూకు 3:2 వచనంలో ఈ విధంగా రాయబడింది, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము. సంవత్సరాలు జరుగుతున్నాయి నాయనా, ఒక సంవత్సరం తర్వాత మరొక సంవత్సరం వస్తూనే ఉంది. పాత సంవత్సరం గతించిపోతుండగా నూతన సంవత్సరం మీరు మాకు ఇస్తున్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము దేవుని కార్యాలు నూతనంగా మీ జీవితాల్లో జరుగునుగాక.
ఆమేన్.
దేవుడు దేనికి ఆధారపడతాడో తెలుసా? నూతన హృదయంగా మార్చమని ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళని దేవుడు ఆధారపడతాడు. వాళ్ళు ఎందుకు వస్తాడైనా దీవిస్తాడు. వర్షము భూమి మీదకి వచ్చినట్టుగా దేవుని సన్నిధి వారి మీదకి వస్తుంది.
ఆమేన్.
ఎందుకంటే వాళ్ళు నూతనత్వాన్ని ఇష్టపడుతున్నారు. మనసు మారాలి ప్రభువా, నా మనసు మార్చు, నా హృదయాన్ని మార్చు, నా పద్ధతులు మార్చు, నా ప్రవర్తన మార్చుకోవాలనుకుంటున్నాను అని ప్రార్థించే వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. దేవుడు నూతన కార్యాల్లో ఆనందిస్తాడు. కాబట్టి నూతన వస్త్రాల్లో మనం ఆనందిస్తాం, నూతన ఇళ్లల్లో మనం ఆనందిస్తాం, నూతన వాహనాలు మనకు ఆనందం. మరి దేవునికి నూతన హృదయం అంటే చాలా ఆనందం, నూతన మనసు అంటే దేవునికి చాలా ఆనందం.
ఆమేన్.
మన బ్రతుకులు నూతన పరచబడ్డం దేవుని చిత్తమైంది. మనం నూతన పరచబడాలి. ఈ సంవత్సరం అద్భుతంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలన్నట్లయితే ప్రయారిటైజ్ గాడ్ ఫస్ట్. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. Colossians chapter 1 verse 18, Hebrews chapter 11 verse 6, Matthew chapter 6:33 అని రాజ్యము నీతిని మొదటి వెతుకుడి, అప్పుడు మీ అక్కర్లన్నీ నేను తీరుస్తానన్నాడు దేవుడు. సో దేవుని ప్రజలారా, ప్రథమ స్థానం దేవునికి ఇవ్వండి. Put God first and you will never be the last. నువ్వు ఎప్పటికీ ఇక మోసపోవు, చీకట్లో ఉండవు, ఆఖరిలో ఉండవు. దేవునికి ప్రథమ స్థానం ఇస్తావు కాబట్టి దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ప్రథముడిగా ఉంచునుగాక. మా ఫ్యామిలీ ప్రేయర్లో మా పిల్లలు మేమంతా కూర్చొని 54వ కీర్తన 3వ వచనంలో ఒక మాట ప్రభు నాతో మాట్లాడాడు. ఆఖరిలో చూడండి, వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్న వారు కారు. ఎవరు వారు? భక్తిహీనులు, భక్తి లేని వారు, దేవుణ్ణి భయభక్తి కలిగినటువంటి భక్తి లేనటువంటి వారు, లోక సంబంధ లోకంలో సంపదే దేవుడు అనుకుని బతికేవాళ్ళు. కొందరికి వారి కడుపే దేవుడు అంట. విన్నారు ఎప్పుడైనా? ఫిలిప్పీ 3:19 అంటాడు, కొందరికి వారి కడుపే దేవుడు, మరికొందరికి వారి ధనమే దేవుడు, మరికొంతమందికి వారి కంఠబలమే దేవుడు, కొంతమందికి కులబలమే దేవుడు అలా భావిస్తారు. మనకైతే కులం కాదు, మతం కాదు, మన చుట్టూ ఉన్నవి ఏవి కాదు, కానీ మన సృష్టికర్తే మన దేవుడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
మనకు వేలు ముద్రను కలుగు చేసి, మన కంట్లో ఐరిస్ పెట్టి, మనం ఈ భూమి మీదకి రాకముందే మనకు ఒక ఐడెంటిఫికేషన్ ఇచ్చి, మనం ఎవరో మన బంధుమిత్రులు లోక సంబంధమైన ఎవరూ ఇవ్వనటువంటిది ఒక అద్భుతమైన ముద్ర నీ వేలుముద్రలు వేశాడట. అందుకే ఈ ఫింగర్ ప్రింట్స్ అనేవి ఎవరితోనూ మ్యాచ్ కావు ప్రపంచంలో. ఈ వీసా కోసం వెళ్ళినా, ఇతర దేశం వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నా, ఒకళ్ళు ఆధార్ కార్డు కోసం వెళ్ళినా, దేని కొరకు వెళ్ళినా ఆ దేవుడిచ్చిన ఐడెంటిఫికేషన్ అడుగుతున్నారు అందరూ. సంతకం చేయమంటలా, ముందేమంటున్నారు, నీ వేళ్ళు పెట్టు స్కాన్ చేస్తాం, నీ కన్ను కెమెరాలో చూడు, నీ కంటిని స్కాన్ చేస్తాం. అంటే సృష్టిలో ఎంత సైన్స్ డెవలప్ అయినా తిరిగి తిరిగి దేవుడిచ్చిన వాటి మీదే మనుషుడు ఆధారపడుతున్నాడు. వేలుముద్ర దేవుడిచ్చింది, కంట్లో ఐరిస్ పెట్టింది దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడికి వెళ్ళినా మానవుడు ఎంత దూరం వెళ్ళినా దేవుని తప్పించుకుని నువ్వు దూరంగా వెళ్ళలేవు. నువ్వు నడిచే భూమి దేవుడు కలుగు చేసింది, నువ్వు అనుభవిస్తున్న సూర్య వెలుగు దేవుడు కలుగు చేసింది, నువ్వు పీలుస్తున్న గాలి దేవుడు కలుగు చేసింది. దేవుణ్ణి ఘనపరిచి దేవుణ్ణి ముందు పెట్టుకుందాం. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఎవరిని ముందు పెట్టుకుందాం?
దేవుని.
ప్రయాణంలో
దేవుని.
ఏ పని చేస్తున్నా హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక.
దేవునిని. హల్లెలూయా. ఆమేన్.
ప్రార్థించి చేయండి, దేవుని స్తుతిస్తూ చేయండి, దేవుని ఘనపరుస్తూ చేయండి. ప్రతి విషయమందును స్తుతించండి. ఇల్లు కావాలా? ప్రార్థించిన తర్వాత ప్రభా నివాసం దయచేసినందుకు చేతులు పైకి చెప్పండి, దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీకు స్తోత్రం. దేవా స్తోత్రం, స్తోత్రం.
ఒక దర్శనం కలిగి ఉండండి. అలా క్రియేటివిటీ ఉండాలి, మనలో క్రియేటివిటీ పెరుగును గాక. ఇన్నోవేషన్ ఉండాలి. Future, success, goals. దేవుడైన ప్రభు బైబిల్ అనేక విషయాలు పెట్టాడు. ఒక దర్శనం లేనప్పుడు, మరి దేవోక్తి లేనప్పుడు మనుషులు పాడైపోతారంటాడు. దర్శనం లేనప్పుడు మనుషులు దారి చెదిరిపోతారట. కాబట్టి దర్శనం కలిగి ఉండాలి. దర్శనం అంటే ఏదో పడుకొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి చూసిన దర్శనాలు కావు. నీకంటూ ఒక దర్శనం, నీ జీవితం ఇలా ఉండాలి, దేవుని మార్గంలో జీవించాలి. ఉద్యోగము, వ్యాపారం ఏమి సాధించాలనుకుంటున్నావో పేపర్ మీద రాయి, ప్రార్థన చేయి, ప్రయత్నం చేయి, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయి. వెనక వెనక చూస్తూ ఉండొద్దు, గతంలో జీవించవద్దు, నూతనంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయి. గతం గతహ, గతంలో జీవించొద్దు. అలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది, వారేమన్నారు, వీరేమన్నారు, అలా ఎందుకు చేశాను, ఇలా ఎందుకు నష్టపోయాను, వారికి డబ్బులు ఇచ్చిపోయాను, గతించిపోయింది. దాని గురించి బాధపడకుండా ఇక ముందుకు సాగిపోతూ ఇకనైనా జాగ్రత్తగా ఉంటారన్న వారి చేతులు పైకెత్తండి. దేవుడు కృప ఇచ్చునుగాక.
ఆమేన్.
నువ్వు పోగొట్టుకున్న వానికి రెండంతలుగా దేవుడు నీకు తిరిగి ఇవ్వగలడని నమ్మితే దేవునికి స్తోత్రాలు చెప్పండి. పోయిన వాటికి రెండంతలు రెండంతలు దేవుడు నీకు ఇవ్వగలడు.
ఆమేన్.
సమర్థుడైన దేవుణ్ణి సేవిస్తున్నావు. ప్రార్థించు, ప్రార్థించి దేవుని సన్నిధిలో ముందుకు సాగు. గుడ్ హ్యాబిట్స్, మంచి అలవాట్లు పెంచుకోండి. పోయిన సంవత్సరం లేని ఆ కొత్త అలవాటు ఏదైనా ఉందా మంచిది నేర్చుకోండి. యేసు ప్రభువారు అలవాటు ఉండేదట యేసు ప్రభువారికి. అది green tea, black tea, brown tea కాదు, జింజర్ టీ కాదు. కానీ యేసు ప్రభు గారికి ఉన్న అలవాటు ఏంటంటే ఆయన అలవాటుగా ప్రార్థనకు వెళ్ళెను. దేవుని బిడ్డలు, యేసు ప్రభు వారికి ఒక అలవాటు, భూమి మీద ఉన్న మానవ దేహంతో ఉన్నప్పుడు ఆయన ఒక అలవాటు కలిగి ఉన్నాడు. ఆ అలవాటు ఏంటంటే తిండి తినే అలవాటు కాదు కానీ, తాగే అలవాటు కాదు, కానీ ప్రార్థించే అలవాటు. నీలో నాలో కూడా ఒక ప్రార్థించే అలవాటు కావాలని వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామా?
ఈ అలవాటును అలవర్చుకుంటారా? దానియేలు ముమ్మారు ఏం చేశాడు? అతను ఒక ఉద్యోగస్తుడు, కంపెనీకి వెళ్తూ ఒక ఆఫీస్కి వెళ్తున్నాడు, రాజుగారు ఆఫీస్లో పనిచేస్తున్నాడు. ఒక చూడండి, మీకు తెలుసు, అసెంబ్లీలో వర్క్ చేస్తున్నట్టు కానీ లేకపోతే సెక్రటరీలో పనిచేస్తున్నటువంటి పని ఆ రోజు రాజుల దగ్గర అతను పనిచేసేవాడు. నెబుకద్నెజర్ అనే రాజు, బెల్షేజర్ అనే రాజు దగ్గర అతను పనిచేశాడు. కానీ అతను ప్రార్థన మానేవాడు కాదు. ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున ప్రార్థించేవాడు. ఈ అలవాటు ఉన్నటువంటి ఆ వ్యక్తిని సింహాల బోన్లో పడేస్తే దేవదూతలు వచ్చాయి, సింహాల నోర్లు కట్టేసి అతనికి ఏ హాని కలగకుండా దేవుడు కాపాడాడు. నీ ప్రార్థన అలవాటు నిన్ను కాపాడబోతుంది. నువ్వు ప్రార్థన అలవాటు కలిగి ఉంటే ఎన్నో ప్రమాదాలను తప్పించుకోబోతున్నావు, ఎన్నో అపాయాల నుండి నువ్వు బయటపడతావు. కాబట్టి మీరు శోధనలో ప్రవేశింపకుండా నిమిత్తం మెలకుగా ఉండి ఏం చేయమన్నాడు?
ప్రార్థన చేయి.
సో ప్రార్థన అలవాటు మనల్ని ఎందులో పడకుండా తప్పిస్తుంది?
శోధనలో.
ఎందులో పడకుండా తప్పిస్తుంది?
శోధనలో.
శోధనలో పడకుండా ఉండాలనుకున్న వారి చేతులు పైకెత్తండి. అయితే మనకి ఏ అలవాటు ఉండాలి?
ప్రార్థించే అలవాటు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక మంచి అలవాటు అలవరుచుకుందరు గాక.
ఆమేన్.
అలాగే వాక్య ధ్యానం కూడా చేయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. Ephesians chapter 5 verse 15 and 16, the redeem your time for good things. దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా చెప్తుంది. Days are evil, దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనివ్వక సద్వినియోగం, సత్ అంటే మంచి, మంచికి వినియోగించుకోవాలి. సమయం పోతూ ఉంది, పోకముందే ఆ సమయాన్ని జాగ్రత్తగా మంచిగా వాడుకోండి. ఒకసారి చేయి తిప్పండి, గడియారం తిరుగుతున్నట్టుగా తిరుగుతుంది. మీరు దేనికి వాడాలి? మంచికి, మంచికి, మంచికి అనండి. మంచికి, మంచి విషయాలకు, అద్భుతమైన విషయాలకు ఈ సమయాన్ని మీరు వాడుకుందరుగాక.
ఆమేన్.
చదువుకునే బిడ్డలు బాగా చదవడానికి ప్రయత్నం చేయండి. రాసేవాళ్ళు మంచిగా ఇంప్రూవ్ చేసుకోండి, రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోండి, స్కిల్ పెంచుకోండి, డెవలప్ మీ యొక్క టాలెంట్ని డెవలప్ చేసుకోండి. టైపింగ్ చేసేవాళ్ళు ఇంకొంచెం ఫాస్ట్గా మంచిగా చేసేలా నేర్చుకోండి. మీరు ఏదైనా మంచి పనులు చేయగలిగితే ఇంకా బాగా చేయండి. ఇంట్లో సిస్టర్స్ కూరలు చేస్తున్నారా, ఇంకొంచెం టేస్ట్గా చేయండి. 2024లో బ్రదరు 2023 కూరలు తినకూడదు. Praise the lord. అంత కొత్తగా ఉండేలా ఇంకొంచెం నీట్గా చేయండి, ప్రార్థన చేయండి. బ్రదర్స్ కూడా కొత్తగా మీరు ఇంట్లో వాళ్ళని పలకరించండి, మాట్లాడండి, సహాయపడండి. తెచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం అడుగుతున్నారని రాసి పెట్టుకోండి, మర్చిపోకుండా తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. మంచి విషయాల మీద దృష్టి నిలపండి. ఉద్యోగమా, వ్యాపారమా, ఒక గోల్ కలిగి ఉన్నావా, చదువుతున్నావా, నువ్వు ఏదో ఒక మంచి గోల్ కలిగి దాని మీద దృష్టి పెట్టి అటువైపుగా అడుగులు వేయడం ప్రారంభించు. అటువైపుగానే వెళ్ళు. వ్యర్థంగా నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. టీవీలు చూస్తూ, సీరియల్ చూస్తూ, సినిమాలు చూస్తూ కూర్చుంటే నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. వీడియో గేమ్లు ఆడుతూ, క్లబ్బులు, పబ్బులు, లేకపోతే గాసిప్, వాళ్ళు అలా అంట వీళ్ళు ఇలా అంట అని దేవుని వాక్యాలకు విరుద్ధంగా మాట్లాడేవాళ్ళు కానీ, ప్రార్థనలకు విరుద్ధంగా మాట్లాడేవారు కానీ, ఇతరుల మీద నిందలు వేసేవాళ్ళుగా కనిపిస్తే వదిలేసేయండి. వాళ్ళు వెళ్తున్న మార్గంలో మనం వెళ్ళొద్దు. దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములు నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము ఆనందించు దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు మనం చేసేదంతా సఫలమవును గాక.
సఫలమగును.
దేవా సహాయం చేయ ప్రభా, సహాయం చేయ తండ్రి. ప్రార్థిద్దామా? దేవా, ఈ నూతన సంవత్సరంలో నేను ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతున్నాను. వారు గుండె మేము చేపెట్టుకుందాం. ఇది ప్రార్థించే అవకాశం వాడుకో. చేతులు పైకెత్తు పరలోకం వైపు. దేవా, ఈ సమయం నాకు ఇచ్చావు, ప్రార్థిస్తున్నాను తండ్రి, నీ సన్నిధి నాకు కావాలి. ఈ సంవత్సరం ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ సంవత్సరం 2024 బ్లెస్సింగ్గా ఉండాలి ప్రభువా. ఈ నూతన సంవత్సరం నాకు ఆశీర్వాదంగా మార్చుదేవా, నాకు దీవెనకరంగా మార్చుదేవా అని చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దామా? మంచి అలవాటు అలవర్చుకునే కృపనీవు దేవా. ఒక విజన్ కలిగి నేను జీవించాలి. ఒక దర్శనముతో నేను ఈ సంవత్సరం ముందుకు వెళ్ళాలి. ఒక గోల్ కలిగినే ఉండాలి. ఓ ప్రభువా, ఒక ఎయిమ్తోనే ముందుకు వెళ్ళాలి తండ్రి. నా సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి. పరిశుద్ధాత్ముడా, నాలో నూతన క్రియ జరిగించు, నూతన క్రియ జరిగించు దేవా. నా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మంచి విషయాలను డెవలప్ చేసుకోవాలి. విశ్వాసంలో నేను ఇంకా డెవలప్ అవ్వాలి. ప్రార్థనలో డెవలప్ అవ్వాలి. కృప నుండి కృపలోకి ఎదగాలి ప్రభా. ఆత్మబలము నాకు దయచేయి, ప్రార్థనాత్మ నాకు దయచేయి. విశ్వాస యాత్రలో నేను ఇంకా చురుకుగా ఉండాలి. నాలో సోమరితనం తీసేయమని అడగండి. ప్రార్థించే ఆత్మనిమ్మని అడగండి. దేవా, నీ కృప చూపండి ప్రభా. సహాయము దయచేయి, ఆత్మతో నింపుము, బలముతో నింపుము. నీ చిత్తముని వీరిలో నెరవేర్చము నాయన. బలపరచండి ప్రభా. నీ సహాయం నీ బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాను. నీ చిత్తం వీరిలో నెరవేర్చమని అడుగుతున్నాను ప్రభా. దీవించబడాలి ప్రభా. నీ బిడ్డల బంధకాలు తొలగిపోవును గాక, శాపాలు కొట్టివేయబడును గాక. యేసు నామములో సకల భయాలు, సమస్త విధాలైన భయాలు తొలగిపోను గాక. ప్రతి మంచి అవకాశాన్ని వాడుకునే గుణం వీరికి దయచేయండి అయ్యా. స్తుతించే గుణం మాకు దయచేయండి. మీ చిత్తం నెరవేర్చమని యేసు క్రీస్తు నామములో ఈ నూతన సంవత్సరంలో అందరినీ నూతన పరచుదేవా. చేతులెత్తి అడుగుదాం, నన్ను నూతనంగా మార్చు, నా ఆలోచనలు మార్చుదేవా, నా తలంపులు మార్చుదేవా, నా హృదయాన్ని నూతనపరచు నాయన, నా మనసును నూతనపరచు, నా సహవాసములో నూతన చేయి. ప్రతి కుటుంబంలో నూతనత్వం కనబడును గాక, నూతన కార్యాలు జరుగును గాక. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, మరి మీరు చేస్తున్న చదువు, మీరు చదువుతున్న చదువుల్లో, విదేశాలు వెళ్ళే ప్రయత్నాలు ఆశ్చర్యరీతిగా దేవుడు దీవించునుగాక. ఆత్మీయంగా కట్టబడి ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం ప్రతి ఒక్కరూ సౌఖ్యంగా ఉండి వర్ధిల్లే కృపనిమ్మని, ఈ సంవత్సరం ఆశీర్వాదకరంగా చేసి మీరే మహిమ పొందమని, మీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని, అనేక నశించిపోయే ఆత్మలు రక్షించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను నా పరలోకపు తండ్రి.
Life changing family and youth meeting
ఫిబ్రవరి 4వ తేదీ ఆదివారం
సాయంత్రం 5 గంటల నుండి JVN gardens, BHEL cross road, HP petrol pump వెనుక, లింగంపల్లి. పీజే స్టీవెన్ పాల్ గారు ప్రత్యేక వాక్య సందేశాన్ని అందించి ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు.
ఎవరైతే బర్త్డే జరుపుకుంటున్నారో, happy birthday to you. Many more returns of the day. May the Lord continue to bless your life with a long life. ప్రభు మిమ్మల్ని దీవించి వర్ధిల్ల చేసి ఆశీర్వదించి కాపాడునుగాక.
ఆమేన్. మీకు ఇచ్చిన వాగ్దానం 2 Chronicles chapter 20 verse 17, 2 దినవృత్తాంతం 20:17 వచనం. యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు, భయపడకుడి, జడియకుడి. Stand firm and see the deliverance the Lord will give you. The Lord is going to give you a great deliverance. You will just stand and see in prayer. ప్రార్థనలో ఉంటూ మీరు వాటిని పొందుకుందురుగాక. May happy birthday to you. Many more returns of the day. May the Lord continue to bless you. Anniversary జరుపుకున్న వారికి happy anniversary, many more returns of the day. ప్రభు రాకడ ఆలస్యమైతే silver jubilee, golden jubilee, platinum జరుపుకునే కృప దంపతులని మీకు దేవుడు దయచేయునుగాక. మీరు ఆదర్శ దంపతులుగా ఉండి యేసుక్రీస్తు ప్రభు యొక్క గుణగణాలు లోకానికి ప్రచురపరిచేవారుగా ప్రేమానురాగాలు ప్రభు మీకు దయచేయునుగాక. లవ్ అండ్ ఎఫెక్షన్ మీ మధ్యలో అది అధికమవునుగాక. ఆమేన్. మీకు ఇచ్చిన వాగ్దానం నెహెమ్యా చాప్టర్ 8 verse 10. ఆ నెహెమ్యా 8:10 వచనాన్ని చదువుదాం. యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలమొందుదురు, దుఃఖపడకుడి అని ముందు లైన్లో ఉంటుంది. దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందుదురు. ఇక దుఃఖపడింది చాలు, ప్రభులో ఆనందించండి, స్తుతించండి, ప్రార్థించండి, భారమైన మీద మోపండి, కన్నీళ్లతో ప్రార్థిద్దాం. ప్రార్థన అయిన తర్వాత ఇక ఆనందిద్దాం, ప్రభు జవాబిస్తాడని. Joy of the Lord is your strength. Joy of the Lord is your strength. Amen. God bless you.